హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, ఫ్రైడే ఈవినింగ్ మా ఇంటి దగ్గర ఎట్లా పెట్టింటారు అని చెప్పి చూడండి. మా చిన్నోళ్ళు ఇటు చూడండి, ఫ్రైడే ఈవినింగ్ ఇది ఎల్లో కలర్ పౌడర్ వస్తుంది చూడు, పేడ పౌడర్ అని చెప్పేసి దాన్ని దొడ్డి అలికిండారు. లక్ష్మమ్మ హెల్ప్ చేసిండారు. లక్ష్మమ్మ చూపిరా, అవి హెల్ప్ చేసిండారు. నాగవేణి లోపల రారా, నాగవేణి, నాగవేణి లోపల ఇంకా క్లీన్ చేసుకొచ్చింది అది.
అమ్మాయి అంతా ముగ్గిడిసింది, కలర్ అంతా.
ఇదంతా నైని ముగ్గేసింది అది.
నాయనమ్మ ముగ్గేసింది.
వీళ్ళు ముగ్గురు చేసి రావట్లేదు, నైని ముగ్గేసింది ఫ్రెండ్స్. ఎట్లా ఉంది చూడండి. ఫ్రైడే టైమ్స్ ముగ్గు కూడా ఒక ఇది ఉంది ఫ్రెండ్స్, శాస్త్రం వచ్చేసి ఏమి అంటే వేస్తే ఇట్లా 6 ఆకులు ఉండేది వేయాల, లేకపోతే 8 ఆకులు ఉండేది అష్టదళ లక్ష్మీదేవి వేయాలా, లేకపోతే శుక్రుంది 6 ఉండేది వేయాల. ఇది శుక్రుంది, ఇలా ముగ్గు వచ్చేసిందే, శుక్రుంది వేసి పెట్టింది నైని. లేకపోతే 8 ఆకులు ఉండేది వేస్తాను, చాలా మంచిది. శుక్రవారము ఈవినింగ్ ఇట్లా వేసి పెడితే నైట్ అంతా చాలా మంచిది ఫ్రెండ్స్. పొద్దున్నే అంతా లక్ష్మి మన ఇంటికి వచ్చి ఉంటుంది అర్థం. ఈ మాదిరి చేసిండారు. ఇది చూడండి, గేట్ దగ్గర ఆశ్రమం పోయిన గేట్ దగ్గర వేసినారు. ఈడ ఆరు ఆకులు ఉండేది వేసింది. జరగరా.
లక్కీ.
లక్కీ దాయిరా. ఈ పక్క, ఈ పక్క. లక్కీ అంత తొక్కుతా ఉంటుంది ఫ్రెండ్స్. అయినా ఇప్పుడు సిమెంట్ కొత్తగా వేసినాము, పొయ్యిల ముగ్గు వచ్చేసి నీట్గా ఉంది. ఇది కూడా 6 ఎట్లా అంటే ఇది 1, 2, 3, 4, 5, 6, ఇది 6 శుక్రుని ముగ్గు. ఇది వచ్చేసి 8 వేస్తే లక్ష్మీ ముగ్గు.
యాక్చువల్గా నాకు ఐడియా లేకుండానే వేసింది మమ్మీ.
ఇట్లా వేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇట్లా సెంటర్లో పసుపు వేయాలి, కానీ తొక్కకూడదు. అందుకే మేము ఇట్లా సైడ్లో వేసి పెట్టేది. చాలా అంటే ఇట్లా సైడ్లో పోవాలి, ముగ్గుని తొక్కకూడదు. ముగ్గు వచ్చి లక్ష్మి ఎప్పుడూను ఇంటి ముందర. కొందరు వేసింటారు, ఆడే స్లిప్పర్స్ ఇడుస్తారు, ఆడే తొక్కుతా ఉంటారు, అట్లా చేయకూడదు. మా ఇంటి దగ్గర చూడండి, ఆడే స్లిప్పర్స్ ఇడిచారు, స్లిప్పర్స్ అంతా సైడ్లోకి ఇడిచేస్తాము. ఎంత నీట్గా ఉంటుంది చూడండి. లోపల అంతాను అట్లే పెట్టినాము. ఇది చెట్లు ఎక్కువ ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆఫీస్ రూము. ఆఫీస్ రూమ్ ఇట్లా కృష్ణుని పెట్టినాము. కృష్ణుని పెయింట్ అన్నా చేయాలా లేదా మారైనా మారుస్తాము ఫ్రెండ్స్. ఇది చాలా దినాలైంది కృష్ణుడు వచ్చేసిందే. ఇది గోల్డెన్ పెయింట్ అంతా పోయింది, ఏమో చేస్తాము. ఈ snake plants, yellow colour snake plants round వచ్చి ఉంటుంది, చాలా మంచిది. ఇది ఇంట్లో పెడితే కూడా వాస్తుకి చాలా మంచిది. అలాగా ఇది చూడండి, జెడ్లెడ్ ప్లాంట్. ఇది అన్ని డాక్టర్స్ హాస్పిటల్ అంతా పెట్టింటారు. ఇది చాలా మంచిది. ఇది కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఇస్తుంది మనకి, హెల్త్కి చాలా మంచిది. ఈ చెట్లు అన్ని డెవలప్ పెట్టింటాం చూడండి. ఒక చిన్న చెట్టు తెచ్చింది ఫ్రెండ్ మేము. ఈడొకటి ఉంది, ఈడ చూడండి, దగ్గర చూడండి, ఎంత పెద్దగా ఉందో. ఈడొకటి ఉంది. జెడ్జెడ్ ప్లాంట్స్ అందరూ పెంచుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఇది, హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్ ఇది. చూపించాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పెట్టినాం హాల్లో, చాలా బాగుంది. అంతా జెడ్జెడ్ ప్లాంట్స్ ఇవి. గూగుల్ వేయండి జెడ్జెడ్ ప్లాంట్ అని. మా వీడియో ఇష్టమైంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.